రాముడు ఏ ఒక్కరి సొత్తు కాదన్న B R S working president K T R B J P వాళ్ళు వచ్చిన తర్వాతే దేవుని పుట్టించినట్లుగా మాట్లాడుతున్నారన్న విమర్శించారు. సిరిసిల్లాలో కార్నర్ మీటింగ్ నిర్వహించిన ఆయన కాంగ్రెస్ బీజేపీలపై విమర్శలు గుప్పించారు. అరచేతిలో కాంగ్రెస్ వైకుంఠం చూయించిందన్నారు. మోసపూరిత హామీలతో కాంగ్రెస్ గద్దెనెక్కిందన్నారు. ఆరు గ్యారంటీలో ఒకటి అమలు చేసి పురుషులు మహిళల మధ్య కొట్లాట పెట్టారన్నారు. వంద రోజుల్లో పెన్షన్లు, రుణమాఫీ వచ్చాయా అని ప్రశ్నించారు ktr. మతం పేరుతో బీజేపీ రాజకీయాలు చేస్తుందని ktr ఫైర్ అయ్యారు. చమురు ధరలు తగ్గినా పెట్రోల్పై ధరలు తగ్గించలేదన్నారు. మోదీ, రేవంత్ రెడ్డిలు నేతలన్న కడుపు కొట్టారన్నారు.
వాళ్ళతో మనకు పంచాయతీ ఉన్నది. ఇక బీజేపీ వాళ్ళ కథ ఏంది? వాళ్ళు ఒకటే నేర్చుకున్నారు. ఎందుకు వేయాలరా నీకు ఓటు అంటే నేను అక్షింతలు పంపిన ఇంటికి గుడి కట్టినా కాబట్టి నాకు ఓటేయాలి, అంతే, ఇంకేం లేదు. వచ్చిన అక్షింతలందరికీ అవి అయోధ్యకి వెళ్ళాలి, ఆడికి వెళ్ళాలి. గిన్నె కంట్రోల్ బియ్యంలో పసుపు కలిపి పంపించారు, రేషన్ బియ్యంలో దొడ్డు బియ్యంలో ఆయన నాలుగు పసుపు కలిపి మీకు పంపించారు. నేనేమంటున్నా అంటే వాళ్ళు కేవలం దేవుడి పేరు మీద బతుకుడు నేర్చుకున్నారు. ఏమన్నా అంటే దేవుని పేరు చెప్పాలి, ఓటు వేయించుకోవాలి, అవతల పడాలి, మళ్ళీ ఐదేళ్ళు కనబడదు. ఐదేళ్ల కింద గెలిచిండు బండి సంజయ్. ఎప్పుడన్నా నచ్చిందా సిరిసిల్లలో ఒక్క ఒక్క ఏరియాలో ఎప్పుడైనా ఒకవేళ ముఖం ఎవరన్నా ఒకరి ముఖం చూసిరా ఆయనది? ఎన్నడు. ఇవాళ మళ్ళీ వచ్చింది ఐదేళ్ళ నాకే ఓటైంది, ఎందుకు వేయాలి రయ్యా అంటే మేము గుడి కట్టినాం. మరి గుడి కట్టుడు ఒక్కటే లెక్క అయితే కేసీఆర్ కట్టలేదా యాదగిరిగుట్ట? బ్రహ్మాండమైన యాదగిరిగుట్ట కట్టలేదా? నాలుగేళ్ల కింద కట్టిండు, ఒకరా ఈ రోజు కాదు, నాలుగేళ్ల కిందనే అద్భుతంగా లక్ష్మీ.